ఇటీవలి కాలంలో సరైన విజయం లేక సతమతమవుతున్న పవన్ కళ్యాణ్ పంజాగా అభిమానుల ముందుకు రానున్నాడు. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ సినిమాలో Power Star సరికొత్త గెటప్ లో కనిపించనున్నాడు. ఈ మధ్య సెన్సార్ పూర్తి చేసుకున్న పంజా డిసెంబర్ 9న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రకథపై పరభాష నిర్మాతలు ఆసక్తి చూపిస్తుండడం విశేషం.
అరే భూమికి జానడు, భూలోక వీరుడు, చూపులకు మామూలోడు, ఈ మునగాడు చాలానే సరుకున్నోడు, మీసం లేని మగ ధీరుడు, సూర్యుడు, సూపర్ మ్యాన్ టైపే వీడు, జనాల ముందు సింపుల్ మ్యాన్ అనిపిస్తాడు.
ఆ తర్వాత ఏంటి? కొట్టు కొట్రా, కోట్ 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 కోట్.
తీన్మార్ తర్వాత Power Star Pawan Kalyan మరో భిన్న కథాంశంతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. సంఘమిత్ర ఆర్ట్స్, ఆర్కా మీడియా సంయుక్తంగా నిర్మిస్తున్న పంజాతో వెండి తెరపై సందడి చేయనున్నాడు. విష్ణువర్ధన్ దర్శకత్వం వహిస్తోన్న ఈ చిత్రంలో సారాజన్ డయాస్, అంజలి లావాణ్య కథానాయికలు.
అరే భూమికి జానడు, భూలోక వీరుడు, చూపులకు మామూలోడు, ఈ మునగాడు చాలానే సరుకున్నోడు, మీసం లేని మగ ధీరుడు, సూర్యుడు, సూపర్ మ్యాన్ టైపే వీడు, జనాల ముందు సింపుల్ మ్యాన్ అనిపిస్తాడు.
ఆ తర్వాత ఏంటి? కొట్టు కొట్రా, కోట్ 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 కోట్.
ఇప్పటికే విడుదలైన ఈ సినిమా ప్రచార చిత్రాలు భారీ అంచనాలను పెంచుతున్నాయి. ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా Power Star సరికొత్త లుక్తో కనిపించనున్నాడు. యువన్ శంకర్ రాజా స్వరాలు సమకూర్చిన పంజా ఆడియో శ్రోతలను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ మధ్య సెన్సార్ పూర్తి చేసుకుని థియేటర్లో సందడి చేసేందుకు సిద్ధం కానుంది.
ఎలా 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 నాలో కళ చూపేదెలా, ఎడారిలో గోదారిలా నాలో అలా ఆపేదెలా,
విడుదలకు ముందే పలు అంచనాలు నమోదు చేసుకున్న పంజాపై బాలీవుడ్, కోలీవుడ్ నిర్మాతలు కన్నేశారు. దక్షిణాది కథలకు డిమాండ్ పెరగడంతో పాటు పవన్ ఇమేజ్ దృష్ట్యా ఈ సినిమా కథను దక్కించుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. విడుదలకు ముందే పంజా సుమారు 50 కోట్ల వసూళ్లు రాబట్టింది.
చూపేదెలా, ఎడారిలో గోదారిలా నాలో అలా ఆపేదెలా.
I wanna hold you. I wanna hold you in my heart. I wanna hold you. I wanna hold you in my heart.
Powerful కథాంశానికి ప్రేమ కథను మిళితం చేస్తూ తెరకెక్కిస్తున్న పంజా సినిమాలో బ్రహ్మానందం, జాకీ ష్రాఫ్, అతుల్ కుల్కర్ణి కీలక పాత్రల్లో కనిపించనున్నారు. అన్ని హంగులను అద్ది డిసెంబర్ 9న చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు యూనిట్ సన్నాహాలు చేస్తోంది.
ఆ తర్వాత ఏంటి? కొట్టు.